బ్రేకింగ్ చూస్తున్నాం. అసెంబ్లీలో మూడు కమిటీలను అసెంబ్లీ కార్యదర్శి ప్రకటించారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా అరికపూడి గాంధీ, అంచనాల కమిటీ చైర్పర్సన్ గా ఉత్తమ్ పద్మావతి రెడ్డిని, public under taking committee chairman గా షాద్నగర్ ఎమ్మెల్యే కె శంకరయ్యను నియమిస్తూ తెలంగాణ అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచార్యులు ఉత్తర్వులు జారీ చేశారు. అసెంబ్లీలో మూడు కమిటీలను అసెంబ్లీ కార్యదర్శి ప్రకటించారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా అరికపూడి గాంధీ, అంచనాల కమిటీ చైర్పర్సన్ గా Uttam Padmavathi Reddy, public undertaking committee chairman గా షాద్నగర్ ఎమ్మెల్యే కె శంకరయ్యను నియమిస్తూ తెలంగాణ అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచార్యులు ఉత్తర్వులు జారీ చేశారు. అసెంబ్లీలో మూడు కమిటీలను అసెంబ్లీ కార్యదర్శి ప్రకటించినట్టుగా తెలుస్తుంది. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా అరికపూడి గాంధీ, అంచనాల కమిటీ చైర్పర్సన్ గా Uttam Padmavathi Reddy, public undertaking committee chairman గా షాద్ నగర్ ఎమ్మెల్యే శంకరయ్యను నియమించినట్టుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు.
వంశీ, ఆ రాష్ట్ర అసెంబ్లీలో ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి మూడు కమిటీలను అసెంబ్లీ స్పీకర్ కార్యాలయం సెక్రటరీ నరసింహాచార్యులు ప్రకటించారు. ఇందుకు సంబంధించి P A C committee, public accounts committee chairman గా అరికపూడి గాంధీని నియమిస్తూ ఒక సర్క్యులర్ జారీ చేశారు. అదేవిధంగా పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ సంబంధించి ఇటు ఉత్తమ్ పద్మావతి అంచనాల కమిటీకి సంబంధించి ఉత్తమ్ పద్మావతి రెడ్డిని ఇచ్చారు. అదేవిధంగా పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ సంబంధించి షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కు అవకాశం కల్పించారు. ఒక్కొక్క కమిటీలో పదమూడు మంది సభ్యులు ఉంటారు. ఒక్కొక్క కమిటీలో ఒక చైర్మన్ తో పాటు పన్నెండు మంది సభ్యులు ఉంటారు. ఈ పన్నెండు మంది సభ్యుల్లో నలుగురు ఎమ్మెల్సీ నుంచి అంటే కౌన్సిల్ నుంచి తీసుకుంటారు. ఒక్కొక్క కమిటీలో పదమూడు మందికి సంబంధించి ఒకరు చైర్మన్ గా ఉంటే మిగతా పన్నెండు మంది సభ్యులుగా ఉంటారు. ఈ పన్నెండు మందిలో నలుగురు కౌన్సిల్ నుంచి ఉంటారు. ప్రధానంగా ఈసారి ప్రకటించినటువంటి కమిటీలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లినటువంటి అరికపూడి గాంధీకి పీఏసీ చైర్మన్ గా నియమించడం పట్ల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేతలు హరీష్ రావు ఇప్పటికే అభ్యంతరం వ్యక్తం చేశారు. ఒకవైపు పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ ఒక నీతి చెప్తూ రాష్ట్రంలో మరొక నీతిని అమలు చేస్తుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వ వైఖరిపైన మండిపడుతూ ఉన్నారు. ఇప్పటికే పార్లమెంట్ లో కేసీ వేణుగోపాల్ ని తమ పార్టీ ఒక సంబంధించి పీఎస్సీ కమిటీ చైర్మన్ గా అక్కడ నియమించుకున్నారు. కానీ రాష్ట్రానికి వచ్చేసరికి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇవ్వకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లి కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీగా చేరినటువంటి అరికపూడి గాంధీకి ఏ విధంగా ఇస్తారని చెప్పేసి కూడా హరీష్ రావు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ వైఖరి పైన మండిపడుతున్నారు. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇదే విధంగా ఒకవైపు ఆరు మంది సభ్యులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పుడు ఆ శ్రీధర్ బాబుకు పీఎస్సీ కమిటీ చైర్మన్ గా ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పట్టుబడితే మీ సంఖ్య తక్కువ ఉంది, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఎంఐఎం పార్టీకే మజ్లిస్ పార్టీకే ఇస్తామని చెప్పేసి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం సీఎం కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీకి పీఎస్సీ కమిటీ చైర్మన్ గా నియమించారు. అప్పుడు పబ్లిక్ అండర్టేకింగ్ సంబంధించి ఒకవైపు జీవన్ రెడ్డికి అవకాశం కల్పించారు. ఇట్లా వివిధ సంబంధ సమయాలకు సంబంధించి గతంలో ఇప్పుడు ఏ విధంగా వ్యవహరించారు అని చెప్పేసి కూడా పదే పదే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా అధికార కాంగ్రెస్ పార్టీ పైన అటాక్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఆ సీనియర్ నేత హరీష్ రావు నుంచి ఆ అభ్యంతరం వ్యక్తమవుతుంది. ఒకవైపు రాహుల్ గాంధీ కేంద్ర స్థాయిలో ఒక ఫార్ములా ఫాలో అవుతుంటే రాష్ట్రంలో మరో విధంగా ఫాలో అవుతున్నారు. రాహుల్ గాంధీ కాంగ్రెస్, రేవంత్ కాంగ్రెస్ వేరు వేరు అని చెప్పేసి కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ పైన అటాక్ చేస్తూ ఉన్నారు. తమ పార్టీ నుంచి తమ పార్టీ నుంచి ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి తాము ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిచి వచ్చాము. పలువురు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినప్పటికీ కూడా తమ తామే ప్రధానంగా ఉన్నాం కాబట్టి తమ పార్టీ నుంచే పీఎస్సీ కమిటీ చైర్మన్ గా అవకాశం ఇవ్వాల్సింది పోయి తమ పార్టీ మారినటువంటి అరికపూడి గాంధీకి ఏ విధంగా ఇస్తారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ వ్యవహారం పట్ల అభ్యంతరం వ్యక్తం చేస్తారు. మరోవైపు శాసన మండలిలో శాసన మండలిలో ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ పక్ష నేతగా ఇప్పటికే మధుసూదనాచారి పేరును ఒకవైపు మేము ప్రతిపాదించి శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ఇచ్చినప్పటికీ కూడా ఆయన ఇంతవరకు దాన్ని అమలు చేయకపోవడం పట్ల, దాన్ని ఒప్పుకోవడం పట్ల, దాన్ని ఆమోదించకపోవడం పట్ల కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఒకవైపు వివిధ సందర్భాలకు సంబంధించి ఇదే అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఒకవైపు ఎదురుదాడి చేసే విధంగా ప్రయత్నిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా కనబడుతుంది. గతంలో తమ పార్టీలో ఉన్నటువంటి శ్రీధర్ బాబుకు ఇవ్వమంటే ఇవ్వకుండా ఎంఐఎం నుంచి వచ్చినటువంటి అక్బరుద్దీన్కి ఇవ్వడం పట్లనే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు టిట్ ఫర్ టాట్ లాగా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈసారి బీఆర్ఎస్ పార్టీ నుంచి పీఎస్సీ కమిటీ చైర్మన్ గా హరీష్ రావును నియమించాలని చెప్పేసి, హరీష్ రావుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నుంచి పూర్తిగా ఏకగ్రీవంగా ఏదైతే పార్టీ తరఫున వెళ్లాల్సిన ప్రతిపాదనలు వెళ్లాయో ఆ ప్రతిపాదనలు ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి అసెంబ్లీ కార్యదర్శికి, స్పీకర్ కు పంపారు. కానీ ఇప్పుడు ఆ మూడు కమిటీల కూర్పుకు సంబంధించి ఒకవైపు ఒక అరికపూడి గాంధీ విషయంలో మాత్రమే కొంత అభ్యంతరం వ్యక్తమవుతుంది. మిగతా రెండు కమిటీలకు సంబంధించి ఒకవైపు ప్రభుత్వ అంచనాల కమిటీకి సంబంధించి ఇటు ఉత్తమ్ పద్మావతి రెడ్డికి అవకాశం కల్పించారు. ప్రభు పబ్లిక్ అండర్టేకింగ్ సంబంధించి ఇటు వీర్లపల్లి శంకర్ కు అవకాశం కల్పించారు. అది అధికార పార్టీకి ఇద్దరికే ఇస్తారు. అది సహజంగా జరిగినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అరికపూడి గాంధీకి ఇచ్చే విషయం సంబంధించి కొంత అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తుందని చెప్పేసి కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేతలు దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ వైఖరి పైన, ప్రభుత్వ వైఖరి పైన మండిపడుతున్నారు. ఒకవైపు ఎమ్మెల్యేల అనర్హత సంబంధించి ఇప్పటికే పలువురు పార్టీ మారినప్పటికీ కూడా వారిని అనర్హులుగా ప్రకటించాలని పదే పదే స్పీకర్ విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా పట్టించుకోకపోతే ఇప్పటికే వాళ్ళు హైకోర్టును అప్రోచ్ అయ్యి హైకోర్టు నుంచి డైరెక్షన్ ఇప్పించుకునే పనిలో ఉన్నారు. న్యాయ న్యాయపరంగా వాళ్ళు పోరాటం కొనసాగిస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు పిఎస్ కి సంబంధించి పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ సంబంధించి కూడా ఒకవైపు ఆ ప్రభుత్వం సంబంధించి ఏదైతే వ్యవహారం చేసిందో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో వెళ్ళినటువంటి అరికపూడి గాంధీకి ఇవ్వడం పట్లనే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలు దాన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే సీనియర్ నేత హరీష్ రావు మాట్లాడుతూ ప్రభుత్వ వ్యవహారాలను ఖండిస్తున్నారు. వంశీ.
Thank you Swamy.